గత 3 నెలలుగా ఏపీలో ఉన్న పార్లమెంటు స్థానాల్లో 20 చోట్ల వైసీపీ గెలుస్తుందని టైమ్స్ now channel oh survey ప్రతి నెలా వేస్తోంది. ఈ సంస్థ గతంలో ఎప్పుడు వినని, ఎవరూ పట్టించుకుని, ఎవరికి తెలియని ఈటీజీ అనే కంపెనీ క్రెడిట్స్ ఇస్తోంది. అంటే ఏ టైమ్స్ now ఛానల్ది, కానీ సర్వే మాత్రం ఈటీజీది. గతంలో ఈటీజీతో కలిసి టైమ్స్ now ఎలాంటి సర్వేలు చేయలేదు, మొదటిసారిగా చేస్తోంది. ఇదే Times Now, C Voter, Axis My India వంటి సుప్రసిద్ధ సంస్థలతోనూ గతంలో కొలాబరేట్ అయ్యింది. మరి ఇప్పుడు ఈటీజీ సంస్థ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈ సంస్థ ఎక్కడ సర్వేలు చేస్తోంది? వీటి గురించి తెలిస్తే ఎవరికైనా మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. వైసీపీకి 25 పార్లమెంటు సీట్లు వస్తాయని సర్వేలు ప్రకటిస్తున్న ఈటీజీ సంస్థ యాజమాన్య ఎల్ఎల్పి, విదుర కన్సల్టింగ్ కంపెనీలు. ఈ సంస్థ ఎక్కడో ఢిల్లీలో పుట్టలేదు, తాడేపల్లి ప్యాలెస్లో పుట్టింది. హైదరాబాద్లోని శేరిలింగంపల్లి సందులో రిజిస్టర్ అయింది. ఎందుకంటే ఈటీజీ కంపెనీ నడిపిస్తున్న 2 కంపెనీల డైరెక్టర్ అవినాష్ ఇరగవరపు తాడేపల్లి ప్యాలెస్ జీతగాడు. జగన్ రెడ్డి కోసం సర్వే కంపెనీని ఏర్పాటు చేసి ఇలా 25కు 25 సీట్లు వస్తాయని ప్రజల్ని నమ్మించేందుకు పెయిడ్ సర్వేలను ప్రజల మీదకు వదిలేస్తున్నారు. ఈటీజీ సంస్థకు ఎలాంటి ట్రాక్ రికార్డు లేదు, అసలు ఉద్యోగులు లేరు, సర్వేలు చేసే సామర్థ్యం లేదు, అసలు ఫీల్డ్లోకి వెళ్లే ఉద్యోగులే లేరు. మరి సర్వేలు ఎలా చేస్తోంది? తాడేపల్లి ప్యాలెస్లో పేపర్లు రెడీ చేసుకుని దాన్నే సర్వేగా నమ్మించేందుకు అవసరమైన సరంజామాని సిద్ధం చేసుకుని జాతీయ మీడియా వద్దకు వెళ్తున్నారు అవినాష్ ఇరగవరపు. ఈటీజీ సంస్థకు చెందిన లోగోను రిజిస్టర్ చేసే విషయంలో అవినాష్ ఇరగవరపు దొరికిపోయారు. ఆయన భార్యను డైరెక్టర్గా పెట్టి కంపెనీల కథ నడుపుతున్నారు. అవినాష్ ఇరగవరపు సీఎంఓలో ఉద్యోగి కూడా. ఆయన ప్రభుత్వ ఉద్యోగి కాదు, కానీ జగన్ రెడ్డి సీఎం అవగానే ఆయనకు సీఎంఓలో పోస్టింగ్ ఇచ్చారు. ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ అనే ఉద్యోగం క్రియేట్ చేశారు. ఆయన జీతభత్యాలు, ఆల్వెన్స్లు క్యాబినెట్ మినిస్టర్ కన్నా ఎక్కువ. ఏటా కనీసం అన్నీ కలిపి 50 లక్షల వరకు డ్రా చేస్తుంటారు. ఆయనను ఇలాంటి వారికి ఎక్కువగా సీఎంఓ వినియోగించుకుంటూ ఉంటుంది. మార్గదర్శితో పాటు టీడీపీపై అక్రమ కేసులు పెట్టి వాటిని మేనేజ్ చేయడంలోనూ ఎగ్జిక్యూటివ్గా వ్యవహరిస్తుంటారు. ఢిల్లీలో సిఐడి చీఫ్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది కూడా ఈ అవినాష్ ఇరగవరపు అని అంటున్నారు. దిక్కు ముక్కు లేని సంస్థ, ఊరు పేరు లేని నివేదికలతో సర్వేలను ఇస్తే టైమ్స్ now ఎందుకు ప్రకటిస్తుంది అనే డౌట్ చాలామందికి రావచ్చు. కానీ ఇక్కడ అసలు విషయం ఉంది. ప్రభుత్వం ఏర్పడగానే టైమ్స్ నౌతో పాటు మరికొన్ని జాతీయ మీడియా కంపెనీలకు ప్రజాధనం దోచిపెట్టారు. టైమ్స్ నౌకు జగన్ రెడ్డికి బ్రాండ్ బిల్డింగ్ పేరుతో ఏటా 8.5 కోట్లు చెల్లించేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఆ బ్రాండ్ బిల్డింగ్ ఈ సర్వేలే. అందుకే టైమ్స్ now కూడా ఇది తమ సర్వే అని చెప్పుకోవడం లేదు. ఈటీసీ పేరుతో నడిపిస్తోంది. ఇటీవల India Today mood of the nation ఫలితాలను వెల్లడించింది. సీ ఓటర్ సంస్థ ప్రకటించింది. ఈ సంస్థ అన్ని రాష్ట్రాల ఫలితాలను ప్రకటించింది. కానీ ఏపీ గురించి వెల్లడించలేదు. ఎందుకంటే ఆ సర్వేలో టీడీపీకి 15కు పైగా లోక్సభ స్థానాలు వస్తాయని తేలింది. ఈ విషయం తెలియడంతో ఫలితాలను ట్విస్ట్ చేయాలని అవినాష్ ఇరగవరపు ఇండియా టుడే టీంని కోరింది. ప్రభుత్వం నుంచి ఇండియా టుడేకి ప్రయోజనాలు అందాయి. అయినప్పటికీ అది తమ విధానాలకు విరుద్ధమని రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పినట్లుగా తెలుస్తోంది. దీంతో మధ్య మార్గంగా ఏపీ ఫలితాలు ప్రకటించవద్దని ఒప్పందం చేసుకున్నారు. అయితే సీ ఓటర్ యాజమాని యశ్వంత్ దేశ్ముఖ్ ఎనాలిసిస్లో నోరు జారి ఏపీలో పరిస్థితిని చెప్పడంతో ఒక్కసారిగా వైరల్ అయింది. ప్రజాధనాన్ని దోచిపెట్టి ఓ మాఫియాలాగా సర్వేల్ని సైతం ట్విస్ట్ చేస్తూ ప్రజల్ని మోసం చేద్దామనుకుంటున్నారు జగన్ రెడ్డి. కానీ ప్రజలు జగన్ రెడ్డి కంటే తెలివైన వాళ్ళు అని నిరూపించే సమయం దగ్గరకు వచ్చేసింది. మరోవైపు దొంగ ఓట్లతో వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావాలని వైసీపీ తాపత్రయపడుతోంది. కేంద్ర ప్రభుత్వం అండతో ప్రతిపక్షాలపై విచ్చలవిడిగా కేసులు నమోదు చేసి ప్రచారంలో పాల్గొంటూ కుట్రలకు తెరలేపింది. జాతీయ మీడియా పేరుతో వాస్తవ పరిస్థితికి భిన్నంగా ఫలితాలను వెల్లడిస్తూ ప్రజలను అయోమయానికి గురి చేస్తోంది. అయితే ప్రజలు వైసీపీ కుయుక్తులను గమనించి ఈ సర్వేలను నమ్మకుండా సోషల్ మీడియాలో దుమ్మెత్తి పోస్తున్నారు. జగన్లో ఓటమి భయం మరింత పెరిగింది కాబట్టి ఆయన ఫేక్ సర్వేలను నమ్ముకున్నారని, ఈ సర్వేలపై చర్చ జరిగి ప్రజల సమస్యలను పక్కదారి పట్టిస్తున్నారని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.